హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 13వ తారీఖు 11వ నెల 2024వ సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్ కొద్దిగా రైజ్ అయితే అవడం అయితే జరిగింది. ఇక కాయలు మాత్రం మామూలుగానే అయితే వచ్చినాయి. ఆ విషయాలు ఒకసారి చూసినట్టయితే ఈరోజు అనంతపురం మార్కెట్కి 65 టన్నులు చిన్నికాయలు అయితే రావడం అయితే జరిగింది. ఇక జాలి, గార, మంగు ఇలా ఉన్న కాయలు మాత్రము 20,000తో స్టార్ట్ అయింది రేటు. టాప్ రేట్ వచ్చేసి 25,000 వరకు పోవడం అయితే జరిగింది. ఇక మంచి కాయల విషయానికి వస్తే ఫినిషింగ్ తక్కువ ఉండే కాయలు అలాగే పచ్చికాయలు 25,000తో ఈరోజు స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 33,000 అనేది పోవడం అయితే జరిగింది. గత వారం రోజుల నుండి చూస్తున్నాం కదా, 32,000 వరకే టాప్ రేట్ అనేది పోవడం అయితే జరుగుతుంది. ఈరోజు 33,000 పోవడం అనేది రోజు కొంచెం రేటు పెరిగినట్టు అనిపిస్తుంది నాకైతే. Anantapur fruit market prices బత్తాయి starting rate 25,000 rupees, top rate 33,000 rupees top rate. Friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కంపల్సరీగా లైక్ అయితే చేయండి please friends. Thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో కలుసుకుందాం.